హాయ్ అండి, welcome back to our channel myvlogs@lohi and this is Lohitha. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే vinayakachavithi రోజు వ్లాగ్ అనమాట. ఆ రోజు అయితే నేను 4 o'clock లేచాను. ముందు రోజు అంతా వర్షం పడడం వల్ల వాకిలు అయితే కడగలేదు. ఇక తెల్లవారుజాము 4 గంటలకు లేచి వాకిలంతా కడిగి ఇల్లు అది తుడిచి నేనైతే స్నానం చేసుకొని వచ్చి ఇంకా వంటగదిలోనైతే వంట చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను దేవుడికి ప్రసాదాల కోసం. ఇక vinayakachavithi ముందు రోజు నైట్ ఏం చేశానంటే నేను 5 రకాల వంటలు అయితే వండుదామని ముందే డిసైడ్ అయ్యాను. అవి ఏంటంటే కొంగు శనగలు పోపు పెడదాం అనుకున్నాను, అలాగే ఆరిది చేద్దాం అనుకున్నాను, ఇంకా సేమియా, పులిహోర, ఉండ్రాలు అనమాట. ఈ 5 రకాల వంటలు అయితే చేద్దామని ముందుగుంటానే డిసైడ్ అయ్యాను అనమాట. సో ఈ 5 ప్రసాదాలు చేయడానికి కొన్ని కొన్ని పనులు అయితే నేను నైటే చేసి పెట్టుకున్నాను. అందువల్ల ఉదయం లేచేసరికి నాకు కొంచెం పని అన్నది తేలికయ్యింది. సో అది ఎలా చేశానో ఏంటో అన్నది ఇప్పుడు చెప్తాను. ముందుగా మనం పులిహోర గురించి మాట్లాడుకుందాం. పులిహోర అనేసరికి మనకి ఏమేమి కావాలి, మెయిన్గా చింతపండు గుజ్జు, అలాగే పోపు పెట్టడానికి పలుకులు అవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి కదా. సో ఇవన్నీ కూడా ముందు రోజు నైటే రెడీ చేసి పెట్టాను. పోపుకు కావాల్సినవి అంటే పలుకులు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, ఇంగువ ఇవన్నీ కూడా ఒక డబ్బాలో ఎంత క్వాంటిటీలో కావాలో అవన్నీ కూడా ఒక డబ్బాలో వేసి పెట్టేసుకొని మూత అయితే పెట్టేసుకున్నాను. అండ్ అలానే చింతపండు గుజ్జు కూడా తీసి ఒక పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇలా పెట్టుకున్నాం కదా, ఇంకా నెక్స్ట్ డే అయితే పులిహోర చేయడానికి రెడీగా ఉందన్నమాట ఇవన్నీ కూడా.
ఇక ఫ్రెష్ అప్ అయి రాగానే స్టవ్ మీద బియ్యం అయితే పెట్టేశాను పులిహోర కోసం. ఇక బియ్యం పెట్టేశాను కదా, శనగలు కూడా నానబెట్టేశాను నైట్. అండ్ అలానే శనగలు ఉడికిన తర్వాత పోపు పెడతాం కదా, ఆ పోపు కోసం ఏమేమి కావాలో వాటన్నిటిని కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకొక స్టవ్ ఖాళీగా ఉంది కాబట్టి ఆ స్టవ్ మీద శనగలు అయితే పెట్టేస్తున్నాను. ఇక ఆరిది చేద్దాం అనేసి అనుకున్నాను కదా, సో ఆరిది కోసం మనకి బెల్లం కావాలి. బెల్లాన్ని అయితే ఒక గ్లాస్ లో తురిమేసి పెట్టుకున్నాను.
అండ్ అలానే సేమియా చేద్దాం అనుకున్నాను. సేమియా కోసం అయితే చూడండి పక్కన ఒక స్టీల్ డబ్బా కనబడుతుంది కదా, అందులో సేమియా గింజలు అయితే వేసి పెట్టుకున్నాను. అండ్ దానికి కావాల్సిన పంచదార, అలాగే జీడిపప్పు, కిస్మిస్, యాలకులు ఇవన్నీ కూడా దేనికి అవి సపరేట్ సపరేట్ గా అయితే అన్ని కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. వేటికి అవి గిన్నెలో వేసుకొని ఇంకా ఉదయాన్నే అవన్నీ నెతుక్కునే పని లేకుండా టైం వేస్ట్ కాకుండా చాలా వరకు కూడా నాకు ఇవన్నీ చేసుకోవడం వల్ల టైం అన్నది సేవ్ అయ్యింది. ఇక ఒక పక్కన శనగలు పెట్టాను కదా, శనగలు అయితే ఒక 4 విజిల్స్ వచ్చే వరకు కూడా ఉంచుకున్నాను. శనగలు అయితే ఇంకా ఉడికిపోయాయి. ఉడికిపోయిన తర్వాత ఇంకొక పక్కన కళాయి అయితే పెట్టాను. పులిహోర కోసం రైస్ పెట్టాను కదా, ఇంకా పోపు వేసుకొని చింతపండు గుజ్జును కూడా ఉడికించేసుకుంటే అన్నం కుక్ అవ్వగానే ఇంకా ఆ పులుపు అయితే అందులో కలిపేసుకుందామని పెట్టుకుంటున్నాను. చూసారా, ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ ఒక పక్కన ప్లాస్టిక్ డబ్బా కనబడుతుంది కదా, అందులోనైతే పోపు గింజలన్నీ కూడా వేసుకున్నాను. ఇంకొక గిన్నెలో అయితే చింతపండు గుజ్జును అయితే రెడీ చేసి పెట్టుకున్నాను.
ఇలా చేయడం వల్ల ఏంటంటే చూడండి, ఇప్పుడు కళాయి పెట్టాను కదా, అది హీట్ అయిన తర్వాత అందులో పులిహోరకి తగ్గ ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటాను. యాడ్ చేసిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పోపులు అన్నవి డైరెక్ట్గా వేసుకుంటాను అనమాట.
సో ఇప్పుడు ఆ పోపులన్నీ ఫ్రై అవుతాయి కదా, పోపులన్నీ ఫ్రై అయిన తర్వాత చింతపండు గుజ్జు కూడా అందులో వేసుకొని బాగా దగ్గరికి మగ్గబెట్టేసుకోవడమే. పనులు చేస్తూ నేను ఇంకో పని చేయడానికి ఆప్షన్ ఉంటుంది. అలా కాకుండా ఉదయం లెగిసే ఇవన్నీ చెయ్యాలంటే ఒకదానికి ఒకదానికి రెడీ చేసుకున్నప్పటికే టైం అంతా కూడా సరిపోతుంది.
చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళని రెడీ చేసుకోవాలి, ఇవన్నీ రెడీ చేసుకోవాలి, వాళ్ళతో ఆడాలి. అసలు పండుగ వస్తే ఎంత యాతన అయిపోతుందో కదా. చాలా మందికి vinayakachavithi అంటే చాలా ఇష్టం కదా. ఈ vinayakachavithi కి మాత్రం చిన్న పెద్ద ఆడ మగ తేడా ఏమీ ఉండదు. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు కూడా బయట పందిర్లు వేసి చేస్తూ ఉంటారు పెద్ద పండగలాగా. అసలు vinayakachavithi లాగా ఇంకే పండగ చేయరేమో, ఎందుకంటే ఊరు ఊరంతా కలిసి ఒక చోట పందిరి వేసి వినాయకుడిని అయితే నిలుపుతారు. సో వినాయకుడు ఉన్నన్ని రోజులు కూడా ఊరంతా హడావిడిగానే ఉంటుంది కదా.
మా వీధిలో కూడా ప్రతి ఇయర్ వినాయకుడిని అయితే పెడతారు. ఆల్రెడీ మీ అందరికీ రాట వీడియో పెట్టాను. vinayakachavithi రోజు షార్ట్ వీడియోలో మా వినాయకుడిని అయితే చూపించాను మీ అందరికీ. ఇక మా వీధిలో అయితే ప్రతి ఇయర్ కూడా వినాయకుడిని పెట్టినప్పుడల్లా చాలా సందడిగా ఉంటుంది. ఇంకా నిమజ్జనం చేసిన రోజున అయితే అస్సలు చెప్పనవసరం లేదు. మా వీధిలోనే అలా 1 గంట 2 వరకు కూడా ఉంచుతారనమాట. సో లాస్ట్ అండ్ ఫైనల్ గా ఇంకా డైరెక్ట్ గా తీసుకొని వెళ్ళిపోతారు. అప్పటి వరకు కూడా డాన్సులు వేసి రచ్చ చేసేస్తారు. ఇంకా మగవాళ్ళందరూ నిమజ్జనం చేసి వచ్చేంత వరకు కూడా ఆడవాళ్ళందరూ బయట వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా స్టవ్ చూడండి ఒక పక్కన ఖాళీ అయ్యింది. ఆరతి కోసం అయితే తెపాలు పెట్టుకొని ఒక 4 గ్లాసెస్ వాటర్ అయితే వేసాను. ఇటు సైడ్ పులిహోర కోసం రైస్ కూడా కుక్ అయిపో వస్తుంది ఆల్మోస్ట్. ఇంకా ఒక స్టవ్ మీద ఆరతి కోసం వాటర్ వేసి పెట్టాను కదా. సో ఇప్పుడు ఒక తెపాల్లోని బియ్యం పిండి తీసుకొని మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను చేత్తో. ఫస్ట్ పౌడర్ లా అయ్యేటట్లుగా. ఇలా పౌడర్ అయిన తర్వాత అందులో వాటర్ వేసుకొని కొంచెం కొంచెం లిక్విడ్ లా ఉండలేమి లేకుండా కలుపుకుంటున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ మీద వాటర్ పెట్టాను కదా, అందులోని కొంచెం శనగపప్పు అయితే వేసేస్తున్నాను. ఈ శనగపప్పు కూడా నేను నైటే నానబెట్టుకొని ఉంచుకున్నాను.
ఇక పులిహోర కోసం అన్నం అయితే ఉడికిపోయింది. అన్నాన్ని అయితే వాచ్ చేసుకుంటున్నాను. నేను ఫస్ట్ అయితే ఇటు సైడు ప్రసాదాలు చేస్తూ అటు సైడు దేవుడి మూల పువ్వులు అవన్నీ కూడా సర్దేసుకుందాం అనుకున్నాను. బట్ అసలు అలా అవ్వలేదు. ఒకదాని తర్వాత ఒకటి చేసుకున్నప్పటికే టైం అంతా కూడా సరిపోయింది. ఇలా చేసుకోవడమే నాకు మంచిదైంది. ఎందుకంటే ఫస్ట్ ప్రసాదాలన్నీ చేసిన తర్వాత అప్పుడు దేవుడి మూల సర్దుకొని మొత్తం అంతా సర్దేసిన తర్వాత అప్పుడు పిల్లలు రెడీ చేసి నేను రెడీ అయ్యి పూజ అయితే చేసుకున్నాం. చాలా ప్రశాంతంగా అయిపోయింది పూజ మొత్తం అన్నీ కూడా. ఎటువంటి యాతన ఇబ్బంది లేకుండా అన్నీ కూడా కరెక్ట్గా టైంకి అయితే అయిపోయాయి అన్నమాట. సో ఒక పక్కన అయితే ఆరుతుంది. ఇంకా పులిహోరకి పెట్టిన రైస్ అయితే ఉడికిపోయింది కదా. ఇంకొక స్టవ్ ఖాళీ ఉందని ఇటు సైడ్ అయితే ఉండ్రాల కోసం ప్యాన్లో వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇందాక కొంచెం శనగపప్పునైతే ఆరతిలో వేసాను కదా, ఇప్పుడు ఇంకొంచెం శనగపప్పునైతే ఉండ్రాల కోసం వాటర్లో వేసేస్తున్నాను. ముందే అనుకున్నాను అనమాట. సో అందుకోసమనే నైటే నానబెట్టేశాను రెండింటికి సరిపడినంత శనగపప్పు. నేనైతే ప్రతిసారి నూకతోనే చేస్తాను, బట్ ఈసారి అయితే బియ్య పిండితో అయితే చేస్తున్నాను ఉండ్రాల్ని. ఇంకా ఆ వాటర్ మరుగుతూ ఉంది కదా, ఇంకా ఒక పక్కన అయితే చలివిడి అయితే కలిపేసుకుంటున్నాను. సో ఇది కలుపుకోవడం అయితే ఇంకా చలివిడి వడపప్పు అయితే రెడీ అయిపోయినట్లే. శనగలు కూడా రెడీ అయిపోయాయి. పులిహోర కూడా మనం పోపు అదంతా రెడీ చేసుకున్నాం కదా, ఇంకేముంది, ఒక పక్కన ఆరిది ఇంకొక పక్కన వంటరాల కోసం రెడీ అవుతుంది. సేమియా ఒకటి చేసుకుంటే అయిపోతుంది. వంటరాలు అయితే ఇంకా వండలు చుట్టాలి, మళ్ళీ ఇడ్లీ పాత్రలో పెట్టి ఉడకబెట్టాలన్నమాట. సో చాలా టైం టేకింగ్ ప్రాసెస్ ఇదైతే. అందుకోసమని ఇక్కడ వంటరాలు అయితే కొంచెమే చేశాను. ఈసారి పిండితో చేశాను అన్నాను కదా, పేస్ట్ పేస్ట్ లాగా అనిపించింది నాకు. నూకతో చేస్తే మాత్రం చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా అనిపిస్తాయి. బట్ ఈసారి అయితే మాత్రం టేస్ట్ బాగానే ఉంది కానీ ముద్ద ముద్దలాగా అనిపించింది నాకు, అంతగా ఏమీ అనిపించలేదు. బట్ మిగతా వంటలన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. ఏదేమైనా సరే దేవుడికి పెట్టే ప్రసాదం అన్నప్పటికీ మనం టేస్ట్ చూడం కదా, టేస్ట్ చూడకపోయినా సరే అప్పుడు మాత్రం అన్నీ కూడా కరెక్ట్గా కుదురుతాయి. ఏంటో మరి ఆ దేవుడి మహిమ అలా ఉంటుంది కదా. ఇంకా నార్మల్గా నేను వంట చేసేటప్పుడు అయితే 1కి 2 సార్లు టేస్ట్ చూస్తూ ఉంటానన్నమాట. ఉప్పు సరిపోయిందా లేదా, కారం సరిపోయిందా లేదా అనేసి. ఫస్ట్ వేయగానే ఏది కూడా సరిపోదు, మళ్ళీ వేస్తేనే సరిపోతుంది. బట్ ఈ టైంలో మాత్రం అసలు ఏం టేస్ట్ చేయం కదా, అన్నిట్లోని సరిగ్గా వస్తాయి అసలు, ఎందుకో తెలియదు. మీకు అలానే అవుతుందా కమెంట్ చేయండి. ఇక ఆరిది కోసం వాటర్ అయితే బాగా బాయిల్ అయిపోయింది. ముందు కలిపి పెట్టుకున్నాను కదా బియ్య పిండి లిక్విడ్ లాగా, సో ఆ వాటర్ని అయితే అందులో వేసేసుకున్నాను అనమాట. అది ఉడుకుతూ ఉంది. ఇంకా ఆల్రెడీ మనం బెల్లాన్ని అయితే తరిగేసి ఒక గ్లాస్లో అయితే వేసి ఉంచుకున్నాం కదా, ఇది కొంచెం మరుగుతూ ఉన్న టైంలో ఆ బెల్లాన్ని వేసుకోవడమే. ఇక్కడ చూడండి ఒక 2 యాలకులు అయితే వేసేస్తున్నాను. అందులో ముందుగానే దంచి పెట్టుకున్నాను ఒక గిన్నెలో. సో ఆ యాలకుల్ని ఒక 4 అయితే వేసాను. ఇందులో వేసి కొంచెం మరుగుతుందన్న టైంలో ఇంకా బెల్లాన్ని కూడా వేసేసుకుంటున్నాను. మొత్తం అన్నీ కలిపి ఉడుకుతూ ఉంటాయి. ఇక చాలామంది అయితే చిన్న చిన్న తాలికల్లా చేసి ఆరిదైతే చేస్తూ ఉంటారు. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. బట్ అదైతే నేను ఇప్పటికొచ్చి ఎప్పుడూ చేయలేదు, అది ఎలా చేయాలో కూడా తెలీదు. తర్వాత అయితే కొన్ని వీడియోస్ చూశాను, అంటే vinayakachavithi అయిపోయిన తర్వాత. సో అది ఎలా చేయాలన్నది చూశాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేస్తాను. బట్ ఇప్పుడైతే మాత్రం ఇలా సింపుల్గా చేస్తాను. అండ్ నేను మెయిన్గా ఈ ఆది వచ్చేసి vinayakachavithi టైంలోనే చేస్తాను తప్పించి ఇంకా నార్మల్గా అయితే చేయడం అంత ఎప్పుడు కూడా చేయలేదు. నార్మల్గా ట్రై చేయడం అంటే నెక్స్ట్ వినాయక చవితికి అనమాట, ఇప్పుడు కాదు. ఈ లోపల ఇటు సైడ్ ఆరతిల కోసం వాటర్ అయితే మరిగిపోయింది. ఇందులో బియ్యం పిండి అయితే వేసేసి బాగా కలుపుకోవాలి, ఉండలేమీ లేకుండా. సో అందులోనే తగినంత సాల్ట్ అయితే వేసేయాలి. ఫస్ట్ వాటర్లో వేసేస్తే మంచిది, అసలు బాగా కలుస్తుంది. నేనైతే మర్చిపోయాను, అందుకోసమనే సడన్గా గుర్తొచ్చి అప్పుడు మళ్ళీ పిండిలో అయితే వేస్తున్నాను. ఏం ప్రాబ్లం ఉండదులేండి, బాగా కలిపేస్తాం కదా. సో చేత్తో కూడా ఒకసారి కలిపేస్తాను చల్లగా అయిన తర్వాత, అప్పుడు ఉండలు అయితే చుడతాను. ఇందులో కూడా నేను పోపు అయితే వేస్తాను. ఏంటంటే జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వీటన్నిటిని కూడా నెయ్యిలో వేయిస్తాను అనమాట. జీలకర్ర నెయ్యిలో వేగి ఈ ఆర్దిల్లో ఈ ఉండ్రాల్లో వేసామనుకోండి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. జీలకర్ర మెయిన్గా ఇందులో వేయించుకోవాలన్నమాట. అలాగే కొంచెం మిరియాలు, ఒక 2 మిరియాలు కూడా వేసి వేయించుకుంటే చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇక ఉండ్రాళ్ళ కోసం పెట్టింది అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సేమియా అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఒక తెపాలు తీసుకొని అందులో నెయ్యి వేసుకొని సేమియా అయితే వేయించుకుంటున్నాను. మీకు ఆల్రెడీ చెప్పాను కదా సేమియా ఒక దాంట్లోకి అయితే తీసుకున్నాను అనేసి. సో సేమియా పెట్టగానే ఆ పలుకులు అలాగా సేమియా పుల్లలు అయితే తీసి అందులో వేసేసుకున్నాను. చూసారా, అన్నీ కూడా ఈజీగా అనిపిస్తుంది చూడడానికి. బట్ మనం ఎంత ముందు రోజు చేసుకున్నా సరే ఏ రోజు పని ఆ రోజే ఉంటుంది. ముందు రోజు ఇలా కొన్ని ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి నెక్స్ట్ డే వర్క్ అన్నది కొంచెం సింపుల్ అవుతుందన్నమాట. ఇక్కడ ఈ ప్రసాదాలన్నీ చేస్తున్నాను కదా, మళ్ళీ మీ అందరికీ కూడా డౌట్ రావచ్చు, అక్క లెఫ్ట్ హ్యాండ్తో చేస్తున్నారు ఏంటి అనేసి. నేను అస్సలు లెఫ్ట్ హ్యాండే యూస్ చేయలేదు. అంటే కొన్ని కొన్ని చోట్ల అయితే యూస్ చేస్తున్నాను, బట్ మెయిన్గా రైట్ హ్యాండే యూస్ చేస్తున్నాను. మీకు ఫోన్లో అలా కనిపిస్తుంది అంతే. ఎందుకంటే నేను వీడియో తీసేటప్పుడు ఇలాంటి లాంగ్ వీడియోస్ మెయిన్గా, సో ఇలాంటి వీడియోస్ తీసేటప్పుడు ఏంటంటే సెల్ఫీలో పెట్టేస్తాను. అంటే మనకు తెలుస్తుంది కదా వీడియో ఎంతవరకు వెళ్తుంది, ఎక్కడ ఆగిపోతుంది, ఇవన్నీ కూడా తెలియాలంటే నాకైతే వీడియో షూట్ చేయడానికి ఇలాంటి వాటికి ఎవరు ఉండరనమాట. నా పని నేనే చేసుకోవాలి కాబట్టి నాకు కంఫర్టబుల్గా ఉన్నట్టుగా నేను చేసుకుంటూ ఉంటాను. సో ఇక్కడ మీకు లెఫ్ట్ హ్యాండ్ అనిపిస్తుంది కానీ రైట్ హ్యాండ్తోనే చేస్తున్నాను అనమాట. ఇలా సెల్ఫీ మోడ్లో ఉండడం వల్ల రైట్ లెఫ్ట్ లాగా, లెఫ్ట్ రైట్ లాగా అనిపిస్తుంది అంతే. ఇంకా లాంగ్ వీడియోస్ అనుకోండి ఆల్మోస్ట్ ఇలానే తీస్తాను. బట్ టైలరింగ్ వీడియోస్ అయితే అలా సెల్ఫీ మోడ్ కాకుండా నార్మల్గా తీస్తాను, ఎందుకంటే అప్పుడు నాకు కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు. ఇక నేనే కెమెరా ముందు ఉండాలి కాబట్టి సో ఇలా పెట్టి తీస్తూ ఉంటాను అనమాట. సేమియా కూడా ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా వంటలన్నీ కూడా అయిపోయినట్లే. ఇక్కడ సేమియా అయితే కొంచెమే చేశాను, అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా కొంచెం కొంచెమే చేశాను. ఎందుకంటే ఇన్ని వంటలు ఉన్నాయనుకోండి అసలు ఏమీ తినబుద్ధి అవ్వదు. వంటలన్నీ చేస్తాం కదా, సో అన్నీ కొంచెం కొంచెం తినేప్పటికే కడుపు నిండిపోతుంది, మళ్ళీ నైట్కి కూడా తినబుద్ధి అవ్వదు. అందుకోసం అనేసి ఇలా కొంచెం కొంచెం అయితే చేస్తున్నాను. ఇంక ఉదయాన్నే వాకిలి కడిగి ముగ్గులు పెట్టాను అన్నాను కదా, మా వర్షు అయితే లేచింది. అమ్మ ఏదైనా హెల్ప్ చేస్తాను నాకు చెప్పమ్మ పనులు అనేసి అడుగుతుందనమాట. అయితే ఇంకా బొట్లు ఎలాగో పెట్టలేదు గుమ్మాలకి. అమ్మ నేను పసుపు కలిపేసి ఇస్తాను రాయగలవా అంటే నేను రాయగలనమ్మా రాస్తాను అనేసి అన్నది. సో తనకైతే ఒక గిన్నెలోకి పసుపు కలిపేసి ఇచ్చేసాను. ఇస్తే గుమ్మాలకి అన్నిటికీ చక్కగా నీట్గా రాసింది. ఫస్ట్ టైం రాసినా సరే, అంటే అక్కడక్కడ చిన్న చిన్న మిస్టేక్ చేయొచ్చు, బట్ ఆల్మోస్ట్ మొత్తం అంతా కూడా బాగా రాసింది. ఇక్కడ మళ్ళీ నేను తీసుకొని రాస్తున్నాను, ఎందుకంటే అక్కడక్కడ కొంచెం కొంచెం బొల్లుల్లా అయితే ఉందన్నమాట. అంటే మీ అందరికీ తెలుసు అనుకుంటున్నాను, అంటే ఒక దగ్గర అంటి ఒక దగ్గర అంటలేనట్టుగా అలా అనిపించింది నాకు. అందుకోసమని మరి కొంచెం అలా లైట్గా వేసి పైన ఒకసారి అలా రాసాను. రాసిన తర్వాత ఇక్కడ నేను కుంకుమ బొట్లు అలాగే వైట్ బొట్లు అయితే పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను.
ఏదో ఉడత సాయం అన్నట్టు ఏదో ఒకటి హెల్ప్ చేస్తానంటది. నేను కూడా వద్దన్నమాట. ఏదో ఒకటి తను చేస్తాననేది చేయమంటాను. ఏదైనా రాంగ్ అయితే నేను తర్వాత చేసుకుంటాను మళ్ళీ ఏమైపోయింది. బట్ తనకి చేసే ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు చేయించడమే మంచిది కదా. ఇంకా అయిపోయిన ప్రసాదాలు అన్నీ కూడా ఇలా నా దగ్గర ఉన్న వెండి కప్పుల్లో అయితే వేసుకుంటున్నాను. ఎన్ని సరిపోతే అన్ని వెండాటిల్లో వేసుకొని మిగతావైతే గాజు కప్పుల్లో అయితే వేసి అన్నీ కూడా దేవుడి మూల ఇలా కప్పులతో అయితే పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా రెడీ అయ్యి వచ్చిన తర్వాత అలా దేవుడి ముందు పెట్టేసుకోవచ్చు కదా అన్నట్టుగా అలా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా సేమియా అయిపోయింది కదా, ఇందాక జీడిపప్పు కిస్మిస్ అయితే వేయించి అందులో వేయలేదు కదా. సో ఇప్పుడైతే జీడిపప్పు కిస్మిస్ అన్నీ కూడా వేయించుకొని ఆరదిలో కొంచెం అండ్ అలానే సేమియాలో కొంచెం అయితే వేసేసాను. వేసిన తర్వాత ఇప్పుడు అవి కూడా కప్పుల్లోకి తీసుకొని అవి కూడా దేవుడి మూల అయితే పెట్టేసుకుంటాను. మొత్తం అన్నీ కూడా వేసిన తర్వాత అప్పుడు పెట్టాను అనమాట. ఏమోనండి బాబు, ఈ 5 రకాల వంటలకే చాలా టైం పట్టింది. కొంతమంది అయితే 9 రకాలు ఇలా చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఇంకెంత టైం పడుతుందో కదా. నైట్ అంతా అసలు పడుకుంటారో పడుకోరో తెలియదు. మరి నేనైతే ఇక్కడ పైన దేవుడి మూల దగ్గరికి అండ్ అలానే కిందన వినాయకుడి దగ్గరికి అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. చూడండి, మొత్తం అన్నీ ఇలా వేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇలా వేసి పెట్టుకున్న తర్వాత దేవుడి మూలకైతే తీసుకొని పెట్టేశాను. ఇంకా పైన అయితే నార్మల్గా పువ్వులు అవన్నీ పెట్టేసుకొని మొత్తం అంతా కూడా రెడీ చేసేసుకున్నాను. ఇక ఇప్పుడు కిందనైతే రెడీ చేసుకోవాలి. మొత్తం నిన్నే తెచ్చేసుకున్నాను సామాన్లన్నీ, కాబట్టి ఇప్పుడు అంత హడావిడి యాతన ఏమీ లేదు. సో ఫస్ట్ అయితే నేను పైన ఏమీ కూడా లేకుండా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పాలు వెళ్ళి ఇక్కడ పెడతాను అనమాట, ఇక్కడ సెట్ చేసేస్తాను ఆ కబోర్డు మీద. ఎప్పుడు కూడా ఇలానే సెట్ చేస్తాను అనమాట. సో ఏంటంటే నాకు సింపుల్గా ఉంటుంది. మాకు ఇల్లు రీమోడల్ చేయకముందు ఈ కిందనున్న కబోర్డ్ అయితే ఉండేది కాదు. ఆ తర్వాత రీమోడల్ చేసేటప్పుడు కిందన బిందెది పెట్టుకోవడానికి ఉంటుంది కదా అనేసి ఆ కబోర్డు అలా సెట్ చేశారు. ఇక ఆ కబోర్డు అయితే పండగలు ఏమైనా వచ్చే టైంకి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ముఖ్యంగా ఇలాంటి వినాయక చవితులకి కానివ్వండి, లేదంటే వరలక్ష్మి వ్రతానికి, దేనికైనా సరే ఈ కబోర్డు ఉండడం వల్ల చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ వరలక్ష్మీదేవి వ్రతానికి అయితే నేను పైన ఏమీ పెట్టను, కానీ మెయిన్గా వినాయక చవితికి పాలవెల్లి పెట్టడానికి మాత్రం చాలా బాగా సూట్ అవుతుంది. బాగా అనిపిస్తుంది అనమాట నాకు, మినీ పందిరిలాగా అనిపిస్తుంది కబోర్డ్ ఉండడం వల్ల. ఇంక మొత్తం అన్నీ కూడా ఇలా పనులు అయితే చేసుకోవడం స్టార్ట్ చేస్తున్నాను. పాలవెల్లికి అయితే మొత్తం ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా పసుపు అంతా కూడా రాసుకొని మధ్య మధ్యలో కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని రెడీ చేస్తున్నాను. ఇలా పెట్టుకున్నాం అనుకోండి పాలవెల్లికి అయితే రెడీ చేస్తున్నట్లే. ఇక పైకి ఆ కబోర్డు మీద పెట్టి ఇంకా అలా నిలబడదు కదా, సో అందుకోసమనే కబోర్డు మీద బిందె అయితే పెట్టేస్తాను నేను. చూడండి పైన ఇత్తడి బిందె ఉంది కదా, ఆ ఇత్తడి బిందెని అయితే పాలవెల్లి మీద పెట్టేస్తాను. అప్పుడు ఇంకా అస్సలు కదలదు. అది దేవుడి మూల మంచినీళ్ళు అయితే పడతాం అనమాట. దేవుడికి నీళ్ళు అవి మారుస్తూ ఉంటాం కదా, సో దానికైతే ఉపయోగిస్తాము. ఆ బరువుకి ఇంకా పాలవెల్లి ఎటు కూడా మూవ్ అవ్వదు అనమాట. సో ఇక పళ్ళన్నీ కూడా ఇలా దారానికి అయితే కట్టేసుకుంటున్నాను. ఇక్కడ మోస్ట్లీ ముందునున్న వాటికే కట్టడానికి అవుతుంది, వెనకతలు అయితే కట్టడానికి అవ్వదు ఇంకా.
సో అన్నీ కూడా ముందున ఒక రో అయితే అలా కట్టేసుకుంటాను. ఇక కట్టేసుకున్న తర్వాత పైన అయితే పత్ర అంతా కూడా వేసేసుకున్నాను ఆ పాలవెల్లి మీద. ఇక పీటకైతే పీట నీట్గా కడుక్కొని ముగ్గులు అవన్నీ కూడా పెట్టుకున్నాను అనమాట. సో ముగ్గులు అవన్నీ పెట్టిన తర్వాత ఎప్పుడు కూడా నేను ఫస్ట్ అయితే పీట మీద అరిటాకే వేస్తాను. అరిటాకు అయితే ఇప్పుడు మొత్తం అంతా కూడా పరిచేయకుండా చిన్నది జస్ట్ వినాయకుడిని ఎక్కడైతే పెడతామో అక్కడ మాత్రమే వేస్తాను. ఎందుకంటే ముగ్గు అదంతా నీట్గా పెట్టాం కదా, ఆ డిజైన్ అయితే మళ్ళీ కనిపించదు అన్నట్టుగా నేను చిన్నదైతే పెడుతున్నాను. ఆ చిన్న దాని మీద బియ్యం వేసి అక్కడ వినాయకుడి బొమ్మ అయితే పెడతాను. ఇక మా బుజ్జి గణపైకి అయితే చుట్టూ కూడా గంధం బొట్లు పెట్టి గంధం బొట్ల మీద కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను. చాలా మంచిగా అనిపించింది నాకు ఈసారి. ఒక్క దగ్గర కాకుండా చుట్టూ కూడా, అంటే పైన మనకి షేప్ వచ్చింది కదా, చుట్టూ కూడా కుంకుమ బొట్లు అయితే పెట్టాను. చాలా నిండుగా అనిపించింది. పందిర్లోని మా వినాయకుడిని పెట్టిన తర్వాత అన్ని వినాయకుడిలో కూడా మా వినాయకుడు ఏదో కనిపెట్టగలిగాను, ఎందుకంటే అలా పెట్టాను అనమాట బొట్లు. మరి ఈసారి లాస్ట్ ఇయర్ vinayakachavithi కి అయితే ఆ దేవుడిని ఒక్కటే కోరుకున్నాను, దేవుడా మళ్ళీ వచ్చే vinayakachavithi కి నా ఛానల్ మానిటైజేషన్ కంప్లీట్ అయ్యేటట్లుగా చూడు, ఎటువంటి రిస్క్ లేకుండా అనేసి. సో నా ఛానల్ అయితే మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది, అలా ఎటువంటి రిస్క్ లేకుండా. కరెక్ట్గా ఎప్పుడైందంటే జనవరి 1న నా మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ నేను ఒక 4-5 డేస్కి అయితే మానిటైజేషన్కి అప్లై చేశాను. సక్సెస్ఫుల్గా ఆ ప్రాసెస్ అంతా అయిపోయింది. ఇంకా ఈ ఇయర్ కూడా ఒకటి కోరుకున్నాను, అది కంప్లీట్ అయితే నెక్స్ట్ ఇయర్ చెప్తాను. ఎందుకంటే ఎప్పుడు కూడా మనం ఏం కోరుకున్నామో అది బయటికి చెప్పకూడదు అంటారు కదా, అలాంటి చిన్న చిన్న సెంటిమెంట్స్ నాకు కూడా ఉన్నాయి మరి, అందుకోసమని ఇప్పుడైతే రిలీజ్ చేయట్లేదు. బట్ అదైతే మాత్రం ఫస్ట్ మీకే చెప్తాను, చెప్పకుండా ఎలా ఉంటాను చెప్పండి. సో మనం ఏ పని చేసినా సరే అందరికీ నచ్చాలన్న రూల్ ఏమీ లేదు, ఒకరికి నచ్చుతుంది ఒకరికి నచ్చదు. సో ఎవరికి నచ్చినా ఎవరికి నచ్చకపోయినా సరే మన పని అయితే మనం ఆపుకోకూడదు. మనకి ఏది అనిపిస్తే అది చెయ్యాలి. కరెక్ట్ అయితే మాత్రం ఆ పనిని ఎప్పుడు కూడా ఎవరి కోసం వదలకూడదు. ఈరోజు కాకపోతే రేపు సక్సెస్ అయితే సాధిస్తాము. బట్ మనం ఫస్ట్ స్టాండర్డ్గా ఉంటేనే కదా అది సక్సెస్ అయ్యింది లేనిది మనకు తెలుస్తుంది. ఎవరో ఏదో అన్నారనేసి మనం మధ్యలోనే వదిలేసాము అనుకోండి, రేపన్న రోజున మన చేతులారా మనమే పోగొట్టుకున్న వాళ్ళం అవుతాము. సో ఏ పనైనా సరే మంచి సంకల్పంతో చెయ్యండి, అప్పుడు ఆ దేవుణ్ణి ప్రార్థించండి. మీ పనిలో కనుక నిజాయితీ ఉంటే డెఫినెట్గా మీరు ఏదో ఒక రోజున సక్సెస్ అన్నది సాధిస్తారు. ఇంతలా ఎందుకు చెప్తున్నానంటే నేనే ఒక ఎగ్జాంపుల్ అనమాట. యూట్యూబ్ ఛానల్ పెట్టడం కాదు కానీ చాలా అవమానాలే ఎదుర్కొన్నాను. అయినా సరే ఇప్పటికీ కూడా నేను ఎప్పుడు కూడా డౌన్ అయిపోలేదన్నమాట. సో ఎప్పుడైనా డౌన్ అయ్యానంటే నన్ను బాగా ఎంకరేజ్ చేసి మంచి స్పీచ్ ఇచ్చి మళ్ళీ నాలో పాజిటివ్ వైబ్స్ తెచ్చేది మాత్రం మా బావే. సరేలేండి, టాపిక్ ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోతుంది కానీ ఇంకా నేనైతే నీట్గా దేవుడి మూలంతా కూడా సర్దేసుకొని ఫస్ట్ పైన అయితే దీపం వెలిగించేస్తున్నాను. ఇంకా పైన దీపం వెలిగించిన తర్వాత
కిందన కూడా మొత్తం అన్నీ రెడీ చేసుకొని అప్పుడు సారీ కట్టుకొని వచ్చాను అనమాట. పిల్లలు కూడా రెడీ చేస్తాను. బట్ పిల్లలిద్దరూ కూడా బయట వినాయకుడిని పెడుతున్నారని చెప్పాను కదా, అక్కడికైతే వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళిద్దరూ వచ్చిన తర్వాత చేద్దామంటే టైం అయిపోతుంది, అందుకే నేను స్టార్ట్ చేస్తాను. ఆ లోపల పిల్లలు అయితే వచ్చారు. ఇక మా బావ అయితే నైట్ అంతా పాపం అందరూ కూడా చాలామంది బాయ్స్ అయితే మాత్రం పందిరి అవన్నీ వేసుకుంటూ ఉండిపోయారు. నైట్ అంతా అస్సలు నిద్ర లేదు. ఉదయం 6కి ఏమో వచ్చారు. ఇంకా అప్పుడు ఒక గడియ అలా పడుకున్నారనమాట. లేపాను కానీ ఇంకా పూజ చేసి అప్పుడు గుడి దగ్గరికి వెళ్దాంలే అనేసి అన్నారు. అదే పందిరి దగ్గరికి వెళ్దాం అనేసి అన్నారు. సరేలే ఇంకెందుకు డిస్టర్బ్ చేయడం, పాపం నైట్ అంతా కూడా నిద్ర లేదు కదా అనేసి పిల్లలు వస్తే పిల్లలు నేను కలిసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా వర్షం వచ్చింది. వర్షుకైతే బొట్టు పెట్టాను. బొట్టు పెట్టి పైన దీపం వెలిగించి ఇంకా అగరబత్తి కూడా వెలిగించుకున్నాను. పైన అయితే అగరబత్తి పెట్టేశాను. ఇంకా పైన పూజ కంప్లీట్ అయిన తర్వాత కిందన కూడా మొత్తం అన్నీ రెడీ చేస్తాను అన్నాను కదా, కిందన కూడా దీపం అయితే వెలిగించేసాను. వెలిగించిన తర్వాత నా దగ్గర వినాయకుడిని వ్రతకల్పం అయితే ఉంది. ఆ పుస్తకాన్ని అయితే నెతికి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా పిల్లలందరూ కూడా అటు ఇటు తిరుగుతూ ఉన్నారు, ఆడుకుంటున్నారు అనమాట. మాదైతే బయటనే ఉంటుంది, దేవుడి మూల ఎంట్రన్స్లో ఉంటుంది. సో ఇంకా ఏ చప్పుడైనా ఏ అల్లరైనా సరే వినిపిస్తూ ఉంటుంది. ఆ దేవుడి గది చాలా చిన్నదే, కానీ చూడడానికి మాత్రం చాలా క్యూట్గా ఉంటుందన్నమాట. ఉన్న దాంట్లోనే మేము ఇలా చిన్నదైతే ఇల్లు రీమోడల్ చేసుకున్నప్పుడు ఇలా నీట్గా కట్టించుకున్నాం. పైన పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇక పైన పూజ అంతా అయిన తర్వాత అన్నీ కూడా చూడండి ఇలా రెడీ చేస్తాను అనమాట. నీట్గా నాకు వచ్చినట్టుగా నాకు ఉన్న దాంట్లో ఇలా పూజనైతే చేసుకుంటున్నాను. ఆ వ్రతకల్పాన్ని మంత్రాలన్నీ చదువుకుంటూ అక్షింతలు వేస్తూ పూజనైతే చేసుకుంటున్నాను అనమాట. పిల్లల బుక్కులు కూడా దేవుడి మూల అయితే పెట్టాను. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. దేవుడికి హారతి ఇస్తే మేము కూడా హారతి తీసుకున్నాం. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఈరోజు వీడియో. కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.